వందల బ్రాంచీలు లేవు, వేలాది మంది విద్యార్థులు లేరు.
తెలంగాణ SSC 2025 ఫలితాలలో 600కు 590, 589, 587, 587 వంటి మార్కులతో
కాకతీయ స్కూల్స్. పుస్తకాలు మారినా, పరీక్షల విధానం మారినా, మార్కుల్లోనైనా గ్రేడుల్లోనైనా మళ్లీ మళ్లీ కాకతీయ విద్యార్థులదే ప్రభంజనం. గెలుపు మా ఆశ కాదు, అది మా శ్వాస, మా ధ్యాస. గెలుపుకు అసలైన సిసలైన నిర్వచనం Kakatiya schools, day and residential, Jammikunta, Karimnagar జిల్లా.
జమ్మికుంట మండల కేంద్రంలో జీలుగు విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, రైతులు విత్తనాలను తీసుకొని వెళ్లాలని వ్యవసాయ అధికారి ఖాదిర్ హుస్సేన్ తెలిపారు. జమ్మికుంట మండలంలో జీలుగు విత్తనాలు 95 క్వింటాళ్లు ఉన్నాయని ఆబాది రైతు సేవా కేంద్రం, కొత్తపల్లి ఆగ్రోస్, తనుగుల గ్రామాలలో విక్రయించడం జరుగుతుందని, 30 కిలోల బస్తా 2138 రూపాయల చొప్పున రైతులు కొనుగోలు చేయాలని పేర్కొన్నారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారి ఖాదిర్ హుస్సేన్ మాట్లాడుతూ, ఒకే రకమైన పత్తి విత్తనాలను రైతులు సాగు చేయకుండా ఉండాలని, విత్తనాలు నాటేటప్పుడు వేర్వేరు రకాల విత్తనాలను తీసుకుని నాటాలని సూచించారు. విత్తనాలను కొనుగోలు చేసే సమయంలో తప్పనిసరిగా బిల్లులు తీసుకోవాలని, ఆ బిల్లును తీసుకోవడం వల్ల ముందు తరంలో నష్టం వాటిల్లినట్లయితే ప్రభుత్వం సహాయం అందించే అవకాశాలు ఉంటాయని పేర్కొన్నారు.
జీలుగు విత్తనము మండలానికి సంబంధించిన అవసరాన్ని లెక్క వేసి ఏప్రిల్ నెలలో ఇండెంట్ పెట్టడం జరిగింది. మనకు 280 క్వింటాళ్ళు విత్తనం, జీలుగు విత్తనం అవసరమైనట్టుగా మనం నివేదిక సమర్పించడం జరిగింది. అందులో భాగంగా మొదటి విడతలో మనకు 95 క్వింటాళ్ళ జీలుగు విత్తనము 4 కేంద్రాలకి అందడం జరిగింది. మనకు ఆబాది జమ్మికుంటలోని DCMS సెంటర్కి ఒక 25 క్వింటాళ్ళు, అలానే మనకు ARSK జమ్మికుంటకు సంబంధించిన ఈ యొక్క కేంద్రంలో మనకు 35 క్వింటాళ్ళు, అలానే తనుగుల సొసైటీలో కూడా 25 క్వింటాళ్ళు, DCMS కోరపల్లిలో 35 క్వింటాల లెక్కన చొప్పున మనము జీలుగ విత్తనాల్ని అందుబాటులో ఉంచడం జరిగింది. కావున అవసరం ఉన్న రైతు సోదరులు వాళ్ళ యొక్క పట్టా పాస్బుక్, ఆధార్ కార్డు ఈ రెండు పత్రాలు జిరాక్స్లు తీసుకొని సంబంధిత వ్యవసాయ విస్తరణాధికారిని కలిసినట్టయితే ఆయన మీకు ఒక ఆన్లైన్లో ఒక పర్మిట్ జనరేట్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క పర్మిట్ నంబర్తో ఈ యొక్క కొనుగోలు కేంద్రాలలో వచ్చి మీ బస్తాలను తీసుకొని బస్తాకి 2140 రూపాయలు, 138 రూపాయలు ఏదైతే ఉన్నదో ధర, సబ్సిడీ పైన 50% సబ్సిడీ పైన ఉన్న ధరని చెల్లించి బస్తాను కొనుగోలు చేయగలరని రైతు సోదరుని తెలియజేస్తున్నాను. ప్యాకెట్లకు సంబంధించి ఒకటే రకమైన పత్తి విత్తనాలు కావాలని చెప్పేసి పెట్టుకోకుండా ఖచ్చితంగా అన్ని రకాల పత్తి విత్తనాలు ఒకే రకమైన లక్షణాలు కలిగి ఉంటాయి. అది వాతావరణ పరిస్థితులు, సాగులో మనం పాటించిన పద్ధతులు, అలానే పంటకు వచ్చిన చీడపీడల మీద దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. కనుక దయచేసి ఒకే రకమైన పత్తి ప్యాకెట్లు కావాలని చెప్పేసి ఎక్కడ కూడా ఎక్కువ ధరకు కొనుగోలు చేసే ప్రయత్నం చేయకండి. అటు ఆ విధంగా ఎవరైనా ఎక్కువ ధరకు అమ్ముతున్నట్టుగా మీ దృష్టిలో ఉన్నా ఖచ్చితంగా నాకు కానీ, మండల వ్యవసాయ అధికారికి అయినా నేను నాకు కానీ, మీకు సంబంధించిన వ్యవసాయ విస్తరణ అధికారికి కానీ కంప్లైంట్ చేసినట్టయితే తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రసీదు
పత్తి విత్తనాలు కొన్నప్పుడు ఖచ్చితంగా రైతు సోదరులు ఎవరు కూడా బిల్లు లేకుండా కొనుగోలు చేయవద్దు. ఖచ్చితంగా బిల్లు ఇవ్వాలి అని చెప్పి అడగండి. ఆ బిల్లులో మీ యొక్క పేరు, మీ యొక్క గ్రామము, మీరు కొన్న విత్తనానికి సంబంధించిన లాట్ నంబరు, వెరైటీ, దానికి సంబంధించిన ఎక్స్పైరీ డేట్, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకోండి. అలానే ఆ యొక్క రసీదులు మీరు కూడా సంతకం చేయండి. మీరు సంతకం పెట్టినప్పుడు ఆయన దగ్గర ఉన్న బిల్ బుక్లో నకలులో మీ యొక్క సంతకం రిజిస్టర్ అవ్వడం జరుగుతుంది. తద్వారా రేపొద్దున ఏదైనా విత్తనానికి సంబంధించిన నాణ్యతకు సంబంధించిన అంశాలు ఏమైనా వచ్చినట్లయితే నష్టపరిహారం కోసం మనం చట్టరీత్యా చర్యలు తీసుకోవడానికి కూడా వెసులుబాటు ఉంటుంది. అందుకు దయచేసి రైతు సోదరులు ఈ అంశాలని గమనించాలి.
కంపల్సరీ డీలర్ దగ్గర తీసుకోవాలి.
ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి వ్యవసాయానికి సంబంధించి ఎటువంటి సలహాలు కావాలన్నా ఖచ్చితంగా మాకు కానీ, మన అదృష్టవశాత్తు మన కేవీకే జమ్మికుంట కూడా అందుబాటులో ఉంది. శాస్త్రవేత్తలు కానీ తెలుసుకొని ఒక మాట అడిగినట్టయితే వ్యవసాయంలో ఇంకొంచెం మంచి దిగుబడులు సాధించి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తాను.